ఏ కేశవ, ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు చూడక ఎంత సఖ్యం కాదు రోరన్నా.
ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు చూడ ఎంత సఖ్యము కాదు రోరన్నా.
ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు చూడక ఎంత సఖ్యం కాదు రోరన్నా. చెట్టు పేరే ఛాయ చెట్టు, పండు పేరే బాల మామిడి.
తక్క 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 తక్క
చేతి కాదదు తింటే దొరకదు, ఏమి చెట్టు ఏమి ఫలమో.
ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు
పండు చూడక ఎంత సత్యం కాదు రోరన్నా.
చెట్టు పేరే ఛాయా చెట్టు, పండు పేరే బాల మామిడి.
చెట్టు పేరే ఛాయ చెట్టు, పండు పేరే బాల మామిడి. చేతి కాదదు తింటే దొరకదు, ఏమి చెట్టు ఏమి ఫలమో. ఎంత రే ఎక్కడరా ఇక్కడ బానిసలను విక్రయించుచున్నది?
ఏమో నాకేం తెలుసండి. బ్రాహ్మణోత్తమ, మంద భాగ్యుడైన నేనే బానిసలు విక్రయించుచున్నానయ్యా.
అలాగేను నీవెవంటవో ముందు చెప్పుము.
నేను వందనైనా నీకేమయ్యా?
ఏమోయి పేరు చెప్పుడికే సందేహించుతున్నావు. ఈ కాంతను నీవు ఎతడనైనా ఎత్తుకొని వచ్చింది వాయేమి?
అయ్యా పాత్రమ ధరణిలో దొరతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా బోధ లేదు. మహాత్మా, పెన్నిధి పెన్నిధి అదృష్టముగా నిరుపేదవాని గప్పినను అది అదే దొంగ సొమ్మనుటకు అబ్బురంబా. ఆ
అదృష్టం చేత లభించిందంటావు.
అవునయ్యా,
పోనీ ఇప్పుడైనా చెప్పరాదు నీ పేరేమిటో?
అదృష్టము చేతనే లభించినదయ్యా. మంద భాగ్యుండైన నేను హరిశ్చంద్రుండా మంద భాగ్యుండైన నేను హరిశ్చంద్రుండా, ఈయన నా భార్య చంద్రమతయ్యా చంద్రమతి.
హరిశ్చంద్రుడు అంటే విశ్వామిత్రునికి అప్పుపడతనని అరచిత నీవేనా?
అవునయ్యా,
తపోధనుడైన అమ్మునికి నీవెట్లుండబడితివి?
నా రాజ్య సర్వస్వం అతనికి దారపోయినప్పుడు
పారపోయినప్పుడు
యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము నేను నిరూపించకపోవటం వలన మహాత్మా.
ఆ
గురువుగారు, ఇతగాడు అక్కడ దెబ్బ లేదండి, వ్యవహారం చూసుకోక దూరిపోతే అలాగే దొరికిపోతారు.
ఓహో హరిశ్చంద్ర, పత్రము రాసి పుచ్చుకున్న అప్పు కాదు కదా, సాక్షులు ఎవరైనా ఉన్నారా?
అయ్యా మహాత్మా, సత్యశీలమనే పత్రమును ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పులకు భయపడి హరిశ్చంద్ర నిక్షేపం లాంటి నీ ఇల్లాని నమ్ముకొనుచున్నాడవా? ఇదిగో నన్ను ఆ విశ్వామిత్రుడి వద్దకు తీసుకుని పో, నీకు ఈ ధనము ఇయ్యవలసింది కాదు అని నీ పక్షమున న్యాయవాదత్వం గైకొని రాయి కృతుచు వాదింపగలడు.
అయితే
దో వెధవా, రా నా వెంటరము.
హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. ఆలస్యమెందులకయ్యా, రమ్మయ్యా, బయలుదేరమయ్యా, బయలుదేరమయ్యా.
అయ్యలారా, మీరిరువురు మహాబ్రాహ్మణులు,
సందేహం ఎందులకు?
కానీ మీ సహాయం నాకు అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలెను. కానీ ఇటులంతైన ధనంబు వచ్చినను రాని, ఇటులంతైన ధనంబు వచ్చినను రాని, గాధిరా చూతి నాకెటు కష్టంబులు తిట్టనే నయను తేని. దివ్య భాగంబులందిటి నాకీ గడదారి విచ్చిన ఏ నేని సత్యముందప్ప అట్లంత వరకు ఇటు సూచించకపోతున్నంత వరకు విన్ని మీరు ముమ్మాటికి. ఆ ఆ ఆ ఆ
కౌశికుడా పాలయ్య ధనాసకేక వరదొరకు మునికేరాయి వేదాంతము. పాలల్లని పిల్లి తలప మరి.
పాలల్లడి పిల్లి గలవు పరికింపగా పాలల్లడి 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 పాలల్లడి.
శ్రీ మధ్యమారమణ గోవింద.
గోవిందా.
అయ్యలారా, మీరు బానిస గుడికి వచ్చిందిరా లేక తాను పిల్లి పిల్లి తాను అని భజన చేయటికి వచ్చిందిరా?
అయ్యా
ఏమిటి సంగతి?
ఏమిటో భజన
తీయను చరక పానకము నోట ప్రోయ విషమని కక్కు వారికి ఎవరేమి చెప్పుదురు?
ఎవరు ఏమి
హరిశ్చంద్ర, నీ భార్యనంత కమ్మెదవో చెప్పుము.
అయ్యా నక్షత్రేశ్వర, ఈ మహాత్మునికి ధర చెప్పుము.
సరియా మహాత్మా,
ఇలారా ఇలారా.
ఏమిటయ్యా?
నీవు చూస్తే బ్రాహ్మణుల్లో ఉన్నావు.
ఉండాలి ఇది.
ఆ, మేము బ్రాహ్మణమే.
మరే
ధర చెప్పడానికి ఉపక్రమిస్తున్నట్లున్నావు. ఆ ధర కాస్త సులువుగా అనువుగా చెప్పావనుకో, చాలా రోజులు బట్టి భోజనం లేనట్లున్నావు, అవునా?
అరణ్య మార్గంలో చీతులు కదా.
ఓహో, ధర కాస్త సులువుగా అనువుగా చెప్తే ఆ తరువాత మనం మనం ఒకటి కాబట్టి భోజనం భాజనం సంభావన మొదలు ఇప్పిస్తారు. ధర కాస్త సులువుగా చెప్పు. చెప్పు.
విప్రోత్తమ, మా గురువు గారి ఆజ్ఞ ప్రకారము ధర చెప్పుతున్నానయ్యా. తనధనవలంబమై బలవంతుడ కండు నిలిచి పై అంతటి అర్థంబునిచ్చి అతి వరదరమా.
శిష్యోత్తమ, ఏమిటి మీ గురువు గారి పరిస్థితి? ధర చెప్పి అనగా?
ఆలోచిస్తున్నారు ఏం చెప్పాలా అని.
ఓహో,
ఏది గురువుగారు? గురుగారు, అయ్యో నాయన నీకు దండం. నిక్షేపంలో మనం ఉన్న మా గురువు గారిని మూర్ఛిల్లేటట్టుగా చేశావు. గురువుగారు, గురువుగారు, నాయన వ్యవహారం తేల్చే మార్గం ఇదా?
గట్టిగా పలికిపోమయ్యా.
ఏం పరికించేది? మనం మనం ఒకటని విషయాన్ని చెప్పవయ్యా అంటేనే ఇంత ఊదేవు.
మా గురువు గారి ఆజ్ఞ ప్రకారం చెప్పి ఉంటున్నయ్యా.
ఏమో మీ గురువు గారు ఏం చెప్పారో నువ్వేం చెప్పారో మా గురువు గారు.
మీ మీ గురువు గారి ఆజ్ఞ ప్రకారం చెప్పి ఉన్నచో
గురువుగారు, గురుగారు, గురువుగారు, అమ్మగారు వస్తున్నారు. అమ్మయ్య, లేదు మీకు ఈ వ్యవహారం సంగతి ఏంటో చూడండి.
ఎక్కడరా?
ఇతగాడు ఎంతసేపు ఊపాడో.
రే కేశవ, ఇది ఏమి చౌక బేరము కాదురా, మరి ఒక వీధికి పోవుదుము పద.
గురుగారు ఎప్పుడో ఆలోచించాల్సిన విషయం. పదండి వెళ్ళిపోదాం, పదండి.
పాలు పిల్లి పిల్లి పాలు మరి పంచామగతిగా వచ్చినా ఏమయ్యా?
ఆగండి ఆగండి గురుగారు.
ఒరే ఏమన్నాడో విన్నావట్రా?
వినడం వాటికి ఒకసారి అలా తప్పుకోండి. అయ్యా మీ గురువు గారు ఏం చెప్పారు మీకు?
ధనము తీసుకొని రమ్ము అని చెప్పి ఉన్నారు.
అంతేగాని పాలు పిల్లి పాలు పిల్లి అని చెప్పలేదు కదా.
మీరేమిటో అనుసున్నారు కదా.
మరి ఏమిటి ధర చెప్పడానికి ఉపక్రమించావు, ఇంత చెప్పావు
అవును, అంత ధనము కావాలను అర్థము.
కదా.
అవును,
అంత ధనం కావాలంటే కాస్త బేరవాడక తప్పదు కదా. అసంతైనా తగ్గించవా?
వీలు పడదు.
వీలు పడదు. గురువుగారు పంచాంగపు
విన్నావట్రా? ఎంత మాట అన్నాడో విన్నావట్రా?
ఏమిటండి అంత గట్టిగా అనాల్సిన పరిస్థితి?
పంచాంగపు
కట్ట. ఇదిగో ఆయన పంచాంగాన్ని చులకన చేయకు, మొత్తం మన వ్యవహారం అంతా అందులోనే ఉంటుంది.
ఏమిటో
ఏమిటే పంచాంగం గురించి తెలియదు, పంచాంగం గురించి చెప్తున్నాడు ఏమిటో. ఇదేమి తోటకూర కట్ట అనుకున్నావా? పంచాంగపు కట్ట
ఏం
పంచాంగపు కట్ట.
అది.
ఎవరు పంచాంగపు కట్ట?
ఆ
నీ బాబు పంచాంగపు కట్ట,
కట్ట
నీ తాత పంచాంగపు కట్ట.
కట్ట.
ఏమిరా చెడుగా మాయవారపు జోరుని చూచి మమ్ము ధనహీనులుగా పరికించుచుంటివా?
మాకెంత ధనం ఉందో నీకేం తెలియను.
ఆ ధనమిచ్చి వేయుదును, దాసిని పంపివేయుము.
కాశీరము గురుగారు
హరిశ్చంద్ర,
అయ్యా,
అదిగో విశ్వేశ్వరుని దేవాలయము. నేను ధనమదుకున వచ్చిందనయ్యా, నీవు చోట ఉండవయ్యా.
అటులనే మహాత్మా, అటులనే.
అమ్మా, నేను వెళుచున్నాను తల్లి, నేను వెళుచున్నానమ్మా.
అయ్యా
ఇన్ని నాడు అరణ్యములో నీ బిడ్డవల చూసుకుంటేవి తల్లి. నాయందు ఏదైనా తప్పు ఉన్నను క్షమించుమమ్మా.
నక్షత్రేశ్వర,
నాయందు ఏదైనా తప్పు ఉన్నను క్షమించుము తల్లి.
అయ్యా, ఈ నలుగురి దినముల నుండి నీవు మాతో ఎన్నో పడరాని పాట్లు పడితివి.
నేను వెళుచున్నానమ్మా,
ఆ పరమేశ్వరుడు నిన్ను చల్లగా చూస్తాడు నాయన. వెళ్ళిరా తండ్రి, వెళ్ళిరా అయ్యా,
నేను వెళుచున్నానమ్మా, నేను వెళుచున్నాను తల్లి.
వెళ్ళిరా అయ్యా.